ఈ జీవితంలో చాలామంది బంధువులు ఉండొచ్చు, స్నేహితులు ఉండొచ్చు, శ్రేయోభిలాషులు ఉండొచ్చు. నీకేరా నేనున్నాను, నువ్వెందుకు భయపడుతున్నావు అని అన్నవారు ఉండొచ్చు. కానీ నిజంగా కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు నీకు తోడుగా ఎవరుంటారు? తిరుగుతూ ఉంటాం, ఎవరు దొరుకుతారు నాకు ఆదరణ మాటలు ఎక్కడ? దుప్పి ఎడారిలో తిరుగుతున్నప్పుడు ఎక్కడ చూసినా సరే ఆ ఎడారి అంతా కూడా అంత దూరంలో నీరులా కనబడుతుంది. నీరుంది, అక్కడికి వెళ్తే నాకు ఆదరణ దొరుకుతుంది. అక్కడ నీరుంది, అక్కడికి వెళ్తే నేను నా దాహం తీరుతుంది అని అనుకొని చాలా దిక్కులకి చాలా దిక్కులకి తిరుగుతూ, కానీ అక్కడికి వెళ్తే నిజానికి అవి నీరు కాదు, ఎండ.
ఉంటాం మనం. వేడి.
అటువంటి దగ్గర మనకి ఆదరణ దొరకదు. కానీ అటువంటి సమయంలో దేవుని సన్నిధి, కూడిలేని కువ్వల ఎంత దూరం ఎక్కడికెక్కడికి ఎక్కడెక్కడికి తిరిగినా ఆయన సన్నిధిలో ఉన్న ప్రత్యక్షత, ఆయన సన్నిధిలో ఉన్నటువంటి ఆదరణ మరెక్కడ కూడా మనకి దొరకదు. హల్లెలూయా.